హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు కలగాలని, ముక్కోటి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆర్థిక సమస్యలన్నీ తొలగింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం అంతా పొందాలని ఆకాంక్షిస్తూ శ్రీ క్రోధీనామ సంవత్సరంలో మేషాది ద్వాదశి రాశులకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, సంవత్సర ఫలితాల ద్వారా ఎలాంటి విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ అండ్ సపోర్ట్ వలన మేము మరిన్ని వీడియోలను మీ ముందు ఉంచగలము. ఈ సంవత్సరం మేషరాశి వారికి బాగా అదృష్టం కలిసి రావాలంటే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఈ సంవత్సరం నవగ్రహాలలో రాహుగ్రహానికి జపం చేయించుకోవాలి. వీలైనప్పుడల్లా దుర్గాదేవి ఆలయ దర్శనం చేయాలి. అమ్మవారికి ఆదివారం రోజున కుంకుమార్చన చేయించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే అదృష్టం బాగా కలిసొస్తుంది. మేషరాశి వారు ఈ సంవత్సరం లలిత సహస్రనామ స్తోత్రం అలాగే రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివిన విన్న సంవత్సరం మొత్తం మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే గృహంలో నరఘోష నివారణ యంత్రాన్ని ఏర్పాటు చేసుకోవడం వలన మేషరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ అద్భుత ఫలితాల వలన ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి ప్రభావం బాగా పనిచేస్తుంది. శత్రువులు పెరుగుతారు. అందువల్ల నరఘోష నివారణ యంత్రాన్ని గృహంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే చాలా వరకు అనుకూల ఫలితాలు వస్తాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే ప్రతిరోజు స్నానం చేశాక పాటించవలసిన మంత్రం ఓం క్రీం లక్ష్మీనారాయణ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు పాటించాలి. ఈ సంవత్సరం మొత్తం విశేషమైన సేవా ఫలితాలు సిద్ధింపచేసుకోవచ్చు. అలాగే మేషరాశి వారు పగడాన్ని ధరించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కుడి చేతి ఉంగరం వేలుకు మూడు క్యారెట్ల పగడాన్ని వెండితో చేయించుకొని ధరించడం ద్వారా సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపచేసుకోవచ్చు. వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రకాలుగా బ్రహ్మాండమైన అటువంటి శుభ ఫలితాలు కలగాలంటే నవగ్రహాలలో గురుగ్రహానికి జపం చేయించుకోవాలి. ఒకసారి గురుగ్రహ జపం చేయించుకున్నట్లయితే దాని వలన సంవత్సరం అంతా అద్భుత ఫలితాలు కలుగుతాయి.
వీలైనప్పుడల్లా శనగలు దానమిస్తే చాలా మంచిది. గురువారం రోజు కిలో పావు శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి మీకు వీలైనప్పుడల్లా దానమిస్తూ ఉండండి. ఈ క్రోధీనామ సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలు వస్తాయి. మంగళవారం రోజున కిలో పావు ఉలవలు రంగురంగుల వస్త్రంలో కట్టి దానమిస్తే దానివల్ల కూడా ఆకస్మిక సమస్యలు రావు. పని ఒత్తిడి తగ్గిపోతుంది. క్షేత్ర దర్శనం పరంగా ఈ సంవత్సరం వీలైనప్పుడు శివాలయ దర్శనం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం, అయ్యప్ప స్వామి, రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవాలి. శివుడికి, సుబ్రహ్మణ్య స్వామికి శ్రీ సంవత్సరం వీలైనప్పుడు అభిషేకాలు చేయించుకుంటూ ఉన్నట్లయితే వృషభ రాశి వారికి తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. ఈ సంవత్సరం చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలు సుబ్రహ్మణ్య అష్టకము, లింగాష్టకము వీలైనప్పుడు చదవటం లేదా వినటం ద్వారా వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా అద్భుత విజయాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే ప్రతిరోజు ప్రతిరోజు పాటించవలసిన మంత్రం ఓం గోపాలాయ ఉత్తర ధ్వజాయ నమః. ఈ మంత్రం రోజు స్నానం చేశాక ఇరవై ఒకటి సార్లు చదివితే వృషభ రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరం మొత్తం సంపూర్ణంగా అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే వృషభ రాశి వారు ఈ సంవత్సరం పూర్తిగా అనుకూలించాలంటే వజ్రధారణ చేయాలి. కుడి చేతి మధ్య వేలకు వజ్రాన్ని ధరించినట్లయితే ఈ సంవత్సరం విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే వృషభ రాశి వాళ్ళు గృహానికి సర్వవాస్తు దోష నివారణ యంత్రాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం వచ్చే చిన్న చిన్న ప్రతికూల పరిస్థితులు తొలగింపజేసుకోవడానికి అనుకూల ఫలితాలు పొందవచ్చు. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే వృషభ రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో స్త్రీ పురుషులకు ఫలితాలు ఎలా ఉన్నాయంటే కష్టఫలి అన్న ధోరణి గుర్తుపెట్టుకోవాలి. ఆ ఒక్క సూక్తిని గుర్తుపెట్టుకొని కష్టపడి పనిచేస్తే ఏ రంగంలో అయినా సరే అంతిమంగా విజయాలను పొందుతారు. చక్కటి శుభ ఫలితాల ద్వారా జీవితాల్లో అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం యోగించాలంటే నవగ్రహాలలో కేతుగ్రహానికి జపం చేయించుకోవాలి. వీలైనప్పుడు మంగళవారం రోజు ఉలవలు దానమిస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఈ సంవత్సరం మొత్తం అద్భుతంగా యోగిస్తుంది. వీలైనప్పుడల్లా గురువారం రోజు శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకుంటే అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. వీలైనప్పుడు గురువారం శనగలు దానమిస్తే మంచిది. మిథున రాశి వాళ్ళు వీలైనప్పుడల్లా ఈ సంవత్సరం గోవుకు ప్రదక్షిణలు చేయడం, గోపూజ చేయడం, గోవుకు ఆహారాన్ని తినిపించడం ఇలా చేయడం ద్వారా చక్కటి సత్ఫలితాలు పొందవచ్చును.
అలాగే ప్రధానంగా దర్శించవలసిన అటువంటి ఆలయాలు పరమేశ్వర ఆలయం, సుబ్రహ్మణ్య ఆలయం. ఈ రెండు ఆలయాలు వీలైనప్పుడల్లా ఈ సంవత్సరం దర్శించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, దత్తాత్రేయ అష్టకము, గోవింద నామాలు పట్టించిన మిథున రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. మిథున రాశి వారు ప్రతిరోజు పాటించవలసిన మంత్రం ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రం రోజు ఇరవై ఒకటి సార్లు చదివితే మిథున రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ సంవత్సరం అంతా యోగదాయకంగా ఉండాలంటే మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధారణ చేయాలి. సప్తముఖి ధారణ, తులసి మాలిక ధారణ ఈ సంవత్సరం మిథున రాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపవని చేస్తుంది. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే మిథున రాశి స్త్రీ పురుషులకి క్రోధినామ సంవత్సరంలో శుభ ఫలితాలు పొందవచ్చు. మిత్రమా, కష్టపడితే అంతిమంగా అద్భుతమైనటువంటి విజయాలనే పొందవచ్చు. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి క్రోధీనామ సంవత్సరం బ్రహ్మాండంగా అదృష్టం కలిసి రావాలంటే ఒకసారి నవగ్రహాలలో శనిగ్రహానికి జపం చేయించుకొని ఆ తీర్థ ప్రసాదాలు తీసుకొని కిలోపావు నల్ల నువ్వులను నల్లటి వస్త్రంలో కట్టి పంతులు గారికి దానం ఇవ్వండి. ఇలా శని జపం చేయించుకుంటే కర్కాటక రాశి వారికి క్రోధినామ సంవత్సరం తిరుగుండదు అని చెప్పుకోవాలి. అలాగే శనివారం రోజు వీలైనప్పుడల్లా కిలోపావు మినుములను బూడిద రంగు వస్త్రంలో కట్టి దానం ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే కర్కాటక రాశి వారు దర్శించవలసిన ఆలయాలు బాలా త్రిపుర సుందరిదేవి ఆలయం, దుర్గాదేవి ఆలయం, రాజరాజేశ్వరి దేవి ఆలయం. ఈ ఆలయ దర్శనం చేయడం ద్వారా కర్కాటక రాశి వారికి ఇంకా బ్రహ్మాండమైన అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. అలాగే పాటించవలసిన స్తోత్రాలు దశరథ శని స్తోత్రము. శని స్తోత్రములు ఈ సంవత్సరంలో వచ్చే శనివారాలు చదవడం లేదా వినడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం విశేషంగా యోగిస్తుంది. అలాగే ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు జపించవలసిన మంత్రం ఓం హిరణ్య గర్భాయ అవ్యక్త రూపిణే నమః. ఈ మంత్రం రోజు స్నానం చేశాక ఇరవై ఒకటి సార్లు చదువుతూ ఉంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందే ఆస్కారం ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం ధరించవలసిన రత్నం ముత్యము లేదా చంద్రకాంతమని దాన్ని ధరిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముత్యం కుడి చేతి ఉంగరం వేలికి వెండితో చేయించుకోవాలి. చంద్రకాంతమని కుడి చేతి చిటికెన వేలుకు వెండితో చేయించుకోవాలి. రెండింటిలో ఏది ధరించినా సరే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఫలితాలు పరిశీలిస్తే బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చెప్పగలుగుతారు. అయితే శని యొక్క ప్రభావం వలన పనులు కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటాయి. ఆలస్యమైనప్పటికీ అంతిమంగా ప్రతి పనిలో విజయాన్ని పొందగలుగుతారు. అత్యున్నత స్థాయికి ఎదుగుతారని చెప్పటంలో మాత్రం ఏమాత్రం సందేహమే లేదు. సింహరాశి వారు చేయాల్సిన పనులు: ఒకసారి రాహు కేతు పూజ చేసుకోవాలి. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ లేదా విజయవాడ దగ్గర మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో రాహుకేతు పూజ చేయించుకోవాలి. అలా వీలు కాని వారు రాహుగ్రహ వేదమంత్ర జపం, కేతుగ్రహ వేదమంత్ర జపం, ఈ రెండు గ్రహాలకి వేదమంత్ర జపాలు చేయించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలి. ఇలా చేస్తే సింహరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం మినుములు దానం, ఉలవల దానం, ఈ రెండు ద్రవ్యాలు కూడా వీలైనప్పుడల్లా దానం ఇచ్చుకుంటూ ఉండాలి. అప్పుడు అన్ని రకాలుగా అనుకొని ఫలితాలు వస్తాయి. అలాగే ఈ సంవత్సరం దర్శించవలసిన ఆలయాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, సూర్యభగవానుడి ఆలయం, దుర్గాదేవి ఆలయ దర్శనం. ఈ ఆలయ దర్శనం చేసుకుంటే అన్ని రకాలుగా సింహరాశి వారికి సంవత్సరం పూర్తిగా అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని, సుబ్రహ్మణ్య అష్టకాన్ని, సూర్యాష్టకాన్ని చదివినా విన్న సింహరాశి వారికి బ్రహ్మాండమైన యోగ ఫలితాలు కనిపిస్తాయి. సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా విశేషంగా యోగించాలంటే వీలైనప్పుడల్లా దుర్గాదేవి కుంకుమ పూజను చేరించండి. దాని వలన ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. సింహరాశి వారు జపించవలసిన మంత్రం ఓం క్లీం బ్రాహ్మణి జగదారాయ నమః. ఈ మంత్రాన్ని రోజు స్నానం చేశాక ఇరవై ఒకటి సార్లు పఠించితే బ్రహ్మాండంగా అతి త్వరలో మీరు అద్భుతమైనటువంటి స్థితికి ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం సింహరాశి వారి పంచముకి రుద్రాక్ష ధారణ చేస్తే చాలా మంచిది. స్ఫటికమాలిక మెడలో ధారణ చేయడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చును. సింహరాశి వారికి ఈ సంవత్సరంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అద్భుతమైనటువంటి యోగాన్ని అందిపించుకోగలుగుతారు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబాలు, వ్యవహారాల్లో కూడా అత్యున్నత స్థాయికి ఎదగడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి.
ఈ సంవత్సరం అంతా కూడా సింహరాశి స్త్రీ పురుషులకి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పటంలో ఏమాత్రం సందేహము లేదు. కన్యారాశి వారు నవగ్రహాలలో కేతుగ్రహానికి జపం చేయించుకోవాలి. రాహుగ్రహానికి చెప్పను. ఈ రెండు గ్రహాలకి జపాలు చేయించుకుంటే మంచిది. మంగళవారం రోజున ఉలవలు దానం తెచ్చుకోవడం, ఆదివారం మినుములు దానం ఇచ్చుకోవడం చేస్తూ ఉండాలి. దీని వలన రాహుకేతువుల ప్రసన్నత కలిగి త్రుటిలో తప్పిపోయేవి కూడా అంత తొందరగా కలిసొచ్చే అవకాశాలుంటాయి. ఈ సంవత్సరం దర్శించవలసిన దేవాలయం మంగళవారం సుబ్రహ్మణ్య ఆలయం, ఆదివారం దుర్గాదేవి ఆలయ దర్శనం చేయండి. చాలా వరకు అత్యుత్తమ శుభ ఫలితాలు పొందవచ్చును. నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి నరఘోష నివారణ యంత్రాన్ని ఈ సంవత్సరం ఇంటి ముందు ఏర్పాటు చేసుకోండి. నరఘోష నివారణ యంత్రం పెట్టుకుంటే కన్యారాశి వారికి ఈ సంవత్సరం తిరుగు ఉండదు. కన్యారాశి వారు ఈ సంవత్సరం ప్రతిరోజు జపించవలసిన మంత్రం ఓం నమో క్రీం పీతాంబరాయ నమః. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒకటి సార్లు జపించితే అన్ని రంగాల్లో అత్యుత్తమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కన్యారాశి వారు ఈ సంవత్సరం ధరించవలసిన రుద్రాక్ష చతుర్ముఖి రుద్రాక్ష, జప ఇతర ముఖ్య రుద్రాక్ష, జపమాలిక, తులసి మాలికను ధరించడం, ధారణ చేయడం ద్వారా కన్యారాశి వారు ఈ సంవత్సరం అద్భుతమైన విజయాలను పొందవచ్చును. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే కన్యారాశి వాళ్ళకి తిరుగు ఉండదు. తులారాశి వారు గురుగ్రహానికి, కేతుగ్రహానికి జపాలు చేయించుకోవాలి. సంవత్సరం అంతా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఈ సంవత్సరం దర్శించవలసిన ఆలయాలు శ్రీకృష్ణ పరమాత్మ ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, షిరిడి సాయినాథుడు దత్తాత్రేయ స్వామి ఆలయం. ఈ ఆలయ దర్శనాలు చేసుకుంటే బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ సంవత్సరం పఠించవలసిన స్తోత్రాలు విష్ణు సహస్రనామ స్తోత్రము, బ్రహ్మ సుబ్రహ్మణ్య అష్టకము. ఈ స్తోత్రాలను పఠించితే తులారాశి వారికి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన శుభ ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరం తులారాశి వారు ప్రతిరోజు జపించాల్సిన మంత్రం ఓం తత్వ నిరంజనయ తారక రామాయ నమః. ఈ మంత్రం రోజుకు ఇరవై ఒకటి సార్లు జపించితే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు వస్తాయి. తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం షణ్ముఖ రుద్రాక్షను ధరిస్తే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. తామర గింజల మాలను ధారణ చేయడం ద్వారా కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి.
కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారు కష్టే ఫలి అన్న సూక్తితో ముందడుగు వేస్తే అన్ని వ్యవహారాల్లో విజయం వరిస్తుంది. ఏకాగ్రతతో కష్టపడే తత్వంతో ముందడుగు వేయడం ద్వారా పని ఒత్తిడిని ప్రతి పనిలో కూడా విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలతో వాటిని పరిష్కరించుకొని అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారని చెప్పటంలో ఏమాత్రం సందేహమే లేదు. వృశ్చిక రాశి వారు శనిగ్రహానికి రాహుగ్రహానికి జపాలు చేయించుకోవాలి. శని భగవానుడి ప్రీతి కోసం నువ్వుల దానం, రాహుగ్రహం ప్రీతి కోసం మినుములు దానం ఇచ్చుకుంటే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. వెంకటేశ్వర ఆలయ దర్శనం, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం, దుర్గాదేవి ఆలయ దర్శనం వలన విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ప్రసిద్ధ శని భగవానుడికి సంబంధించిన ఆలయ దర్శనం కూడా ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అత్యుత్తమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే పారాయణ పరంగా గోవిందనామాలు, హనుమాన్ చాలీసా, లలిత సహస్రనామములు చదువుకున్న ఈ సంవత్సరంలో అద్భుతమైన శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు పాటించవలసిన మంత్రం ఓం నారాయణ నమః. ఈ మంత్రం స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఇరవై ఒకటి సార్లు చదువుకుంటే ఈ సంవత్సరం మొత్తం ఇంకా అద్భుతంగా యోగదాయకమైన అటువంటి ఫలితాలు అందుకోవచ్చు. ఈ సంవత్సరం ప్రధానంగా వృశ్చిక రాశి వారు పంచముఖ రుద్రాక్ష ధరించిన, పగడం ధరించినా కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. మొత్తం మీద పరిశీలిస్తే క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు తిరుగులేని విధంగా అత్యుత్తమ స్థాయికి ఎదుగుతారు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాలలో మంచి విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. అప్పుడప్పుడు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, కలతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రమూ సందేహమే లేదు. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం గురుగ్రహానికి, రాహుగ్రహానికి, కేతుగ్రహానికి ఈ మూడు గ్రహాలకు జపాలు చేయించుకొని దానాలు ఇవ్వాలి. గురువుకు శనగలు, రాహుకి మినుములు, కేతువుకి ఉలవలు ఈ మూడు గ్రహాలకు శాంతి చేసుకోవాలి. ప్రధానంగా క్షేత్ర దర్శనం పరంగా సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవాలి. దాంతోపాటుగా అష్టాదశ శక్తి పీఠాల దర్శనం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా చేసుకోవటం వీలు కాకపోతే విజయవాడ కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలా చేసుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే రుణ విమోచన అంగారక స్తోత్రము, కనకధార స్తోత్రము ఈ రెండు స్తోత్రాలు కూడా ప్రతిరోజు చదవటం లేదా వినడం ద్వారా ధనుస్సు రాశి వారికి వ్యతిరేక పరిస్థితులు కూడా తొలగింపజేసుకొని అనుకూల పరిస్థితులు అందిపుచ్చుకోవచ్చు. ఈ సంవత్సరం పాటించవలసిన మంత్రం ఓం శ్రీ దేవ కృష్ణాయ వృద్ధవదంతాయ నమః. ఈ మంత్రం రోజు స్నానం చేశాక ఇరవై ఒకటి సార్లు చదువుకుంటే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి ధరించవలసిన జపమాలిక గంధపు మాలిక. గంధపు మాలికను ధారణ చేయటం ద్వారా, దానం చేయటం ద్వారా కూడా ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం మంచి యోగదాయకమైన జీవితము ఉంటుంది. ధరించవలసిన రత్నం కనకపుష్య రాగం ధరిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మొత్తం మీద పరిశీలిస్తే ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవడం ద్వారా, పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయడం ద్వారా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో అత్యున్నత స్థాయిలో ఎదుగుతారు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా ధనస్సు రాశి వారికి విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి ఫలితాలు అందిపుచ్చుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి వారు ప్రధానంగా ఈ సంవత్సరం శని గ్రహాలకి, కేతు గ్రహానికి జపాలు చేయించుకొని దానాలు ఇచ్చుకోవాలి. శని ప్రీతి కోసం నువ్వులు, కేతు ప్రీతి కోసం ఉలవలు దానం ఇచ్చుకోవాలి. శని కేతులకు జపాలు చేయించుకుంటే ఇంకా అత్యుత్త అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఈ సంవత్సరం వీలైనప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకోవడం, వెంకటేశ్వర ఆలయ దర్శనం, ఆంజనేయ ఆలయ దర్శనం, అయ్యప్ప స్వామి ఆలయ దర్శనం శనివారంలో చేయుట ద్వారా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సంవత్సరం పాటించవలసిన స్తోత్రాలు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, దశరథ శని స్తోత్రము. ఈ రెండు స్తోత్రాలు పఠించితే ఈ సంవత్సరం మొత్తం కూడా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. మకర రాశి వారు ఈ సంవత్సరం జపించవలసిన మంత్రం ఓం శ్రీ వస్తలాయ నమః. ప్రతిరోజు స్నానం చేశాక ఈ మంత్రం ఇరవై ఒకటి సార్లు జపించితే తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఈ సంవత్సరం అంతా యోగదాయకమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం సప్తముఖి రుద్రాక్ష ధరిస్తే మకర రాశి వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఎర్రచందనపు మాలను ధారణ చేయటం ద్వారా కూడా మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం తిరుగులేని విజయాలు అందుకోవచ్చు. మొత్తం మీద పరిశీలిస్తే మకర రాశి స్త్రీ పురుషులకు క్రోధీనామ సంవత్సరంలో తిరుగు ఉండదు.
పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహమే లేదు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగడానికి చేసే ప్రయత్నాలన్నీ మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో బ్రహ్మాండంగా యోగిస్తాయి. కుంభరాశి వారు నాలుగు ప్రధాన గోచార గ్రహాలకు జపాలు చేయించుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలకు కూడా వేదమంత్ర జపాలు చేయించుకోవాలి. గురుగ్రహ వేదమంత్రం జపం, శనిగ్రహ వేదమంత్ర జపం, రాహుగ్రహ వేదమంత్ర జపం, కేతుగ్రహ వేదమంత్ర జపం. ఇది జపాలు చేయించుకొని గురువు ప్రీతి కోసం శనగలు, రాహువు ప్రీతి కోసం మినుములు, కేతువు ప్రీతి కోసం ఉలవలు, శని ప్రీతి కోసం నల్ల నువ్వులు దానం ఇచ్చినట్లయితే నాలుగు గ్రహాల విశేషంగా యోగిస్తాయి. అప్పుడు కుంభరాశి వాళ్లకు వచ్చే చిన్న చిన్న ప్రతికూల పరిస్థితులన్నీ అధిగమించి అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఈ సంవత్సరం దర్శుకో దర్శించుకోవాల్సిన క్షేత్రాలు ప్రధానంగా వెంకటేశ్వర స్వామి క్షేత్రం, ఆంజనేయ స్వామి క్షేత్రం, సుబ్రహ్మణ్య క్ష క్షేత్రం, రాఘవేంద్ర స్వామి క్షేత్రం, దత్తాత్రేయ క్షేత్రం. వీటిని దర్శించుకున్నట్లయితే ఈ సంవత్సరం మొత్తం అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే స్తోత్రాల పరంగా మూడు స్తోత్రాలు పఠించితే ఈ సంవత్సరం మొత్తం కుంభరాశి వారికి తిరుగుండదు. ఆ మూడు స్తోత్రాలు ఏమిటంటే సంకటనాశిక గణేశ స్తోత్రం, కాలభైరవ అష్టకం, దత్తాత్రేయ అష్టకం. ఈ మూడు స్తోత్రాలు చదువుకోవడం ద్వారా కుంభరాశి స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం గ్రహాల యొక్క వ్యతిరేకత తొలగిపోతుంది. సంపూర్ణంగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ప్రతిరోజు జపించవలసిన మంత్రం ఓం శ్రీ ఉపేంద్రయ అచ్యుతాయ నమః. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఇరవై ఒకటి సార్లు జపించటంతో పాటు వీలైతే చతుర్ముఖ రుద్రాక్ష ధారణ చేస్తే చాలా మంచిది. అలాగే ఎర్రచందనపు మాలను ధారణ చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రుద్రాక్ష ధారణ అలాగే ఎర్రచందనపు మాలను ధారణం చేయటం ద్వారా కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా తిరుగులేని విజయాలను అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే కుంభరాశి వాళ్ళు కష్టఫలి అన్న సిద్ధాంతాన్ని అలవాటు చేసుకోవాలి. సహనంతో వేచి చూసి ధోరణి అలవాటు చేసుకోవాలి. ఎదుటి వ్యక్తులు ఎన్ని ప్రయత్నాలు చేసినా మిమ్మల్ని కిందకి తీసుకురావాలని ఎలాంటి అవరోధాలు కల్పించినా సరే మౌనంగా చిరునవ్వుతో ఉంటూ సమయానుకూలంగా ప్రవర్తిస్తూ ఉండాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఎవరిని నమ్మకుండా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేసినట్లయితే కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో తిరుగు ఉండదు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అత్యుత్తమ స్థాయికి ఎదగడానికి చేసే ప్రయత్నాలు అద్భుతంగా అనుకూలిస్తాయని చెప్పటంలో ఏమాత్రం సందేహమే లేదు.
మీనరాశి వారు ప్రధానంగా శని, రాహువు, కేతువు, గురువు ఈ నాలుగు గ్రహాలకి కూడా జపాలు చేయించుకోవాలి. శనిగ్రహ వేదమంత్ర జపము, రాహుగ్రహ వేదమంత్ర జపం, కేతుగ్రహ వేదమంత్ర జపం, గురుగ్రహ వేదమంత్ర జపం చేయించుకోవాలి. శని ప్రీతి కోసం నువ్వులు, రాహువు రాహువు ప్రీతి కోసం మినుములు, కేతువు ప్రీతి కోసం ఉలవలు, గురువు ప్రీతి కోసం శనగలు దానం ఇవ్వాలి. ఈ నాలుగు గ్రహాలకు జపాలు చేయించుకుంటే మీనరాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం రాబోయే చిన్న చిన్న సమస్యలన్నీ అధిగమించవచ్చు. జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకొని ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం దర్శించవలసిన ఆలయాలు పరమేశ్వర ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అమ్మవారి ఆలయం. ఈ ఆలయ దర్శనం అనేది చాలా వరకు గ్రహాల అనుకూలతను కలిగింపజేస్తుంది. ఈ సంవత్సరం మీనరాశి వారు పఠించాల్సిన స్తోత్రాల పద ప్రధానంగా హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. మణిద్వీప వర్జన చదవాలి. సుబ్రహ్మణ్యం అష్టకాన్ని కూడా పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య అష్టకం, మణిద్వీప వర్ణన, హనుమాన్ చాలీసా వీటిని పఠించడం ద్వారా లేదా శ్రవణం చేయడం ద్వారా మీనరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా యోగదాయకమైన ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే ప్రతిరోజు జపించాల్సిన మంత్రం ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః. ఈ మంత్రం రోజుకు ఇరవై ఒకటి సార్లు స్నానం చేశాక జపించండి. గ్రహాల వలన ఏర్పడే చిన్న చిన్న ప్రతికూల పరిస్థితులు తొలగింపజేసుకోవాలని అనుకూల ఫలితాలు పొందొచ్చు. ఈ సంవత్సరం పంచముఖి రుద్రాక్ష ధారణ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే జపం మాలికలలో గంధమాలిక అని ఉంటుంది. ఆ గంధమాలిక అంటే గంధమాలను ధారణ చేయడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం మీనరాశి వారికి విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఏ మాత్రం సందేహం లేదు. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే మీనరాశి వాళ్ళకి సంవత్సరం చిన్న చిన్న చిక్కులు చికాకులు ఎదురైనప్పటికీ, ఒత్తిడి ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసంతో, సహనంతో, మనోధైర్యంతో సమయస్ఫూర్తిగా వ్యవహరించడం ద్వారా వాటన్నిటినీ అధిగమించి విజయప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. ఎవరిని పూర్తిగా నమ్మకుండా నమ్మినట్లు నటిస్తూ ధన వ్యవహారాలలో సరైన విధంగా వ్యవహరిస్తూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం వచ్చే చిన్న చిన్న ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. మీనరాశి వాళ్ళు అన్ని రంగాలలో వాళ్ళు కూడా ఈ సంవత్సరం అత్యుత్తమ స్థాయికి ఎదగడానికి, జీవితంలో ఉన్నత స్థాయికి చేరడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు ఈ ప్రత్యేకమైనటువంటి అదృష్టాన్ని కలిగింపచేసే నెలలు, వారాలు, తేదీలు పాటించడం, దేవాలయ దర్శనాలు చేసుకోవటం, జపాలు చేయించుకోవటం ద్వారా చిన్న చిన్న ప్రతికూల పరిస్థితులు కూడా రాకుండా అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు పొందవచ్చు. మొత్తం మీద విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకుంటారని అనుకుంటూ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.